హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ అయిన Sameera Real Estate Nellore channel ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్తో మీ ముందుకు వస్తాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక న్యూ కొత్త ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉన్న హౌస్ అండి. ఇది టూ బిహెచ్కే. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై మూడున్నర అంకణము, కట్టుబడి వచ్చేసి ఇరవై రెండు అంకణాలు వస్తుందండి. ఇది ఇది పంచాయతీ అప్రూవల్ లేఅవుట్. మనం మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాము, గమనించండి. ఇది అంతా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఇవి హౌస్ యొక్క స్టెప్స్ అండి. స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఒకటి ఉంది బయట, గమనించండి. ఇది హౌస్ యొక్క మెయిన్ డోర్ అండి. హౌస్ చుట్టూ రెండు అడుగుల వరకు మనిషి తిరిగేదానికి, ఫ్రీగా తిరిగేదానికి రెండు అడుగుల వరకు వదిలింది. మెయిన్ డోర్ తీసుకొని మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము, గమనించండి. సూపర్గా ఉంది కదా. ఫ్లోరింగ్ టైల్స్ కూడా ఉండి చాలా బాగున్నాయి. ఎదురుగా టీవీ స్టాండ్ ఉంది, సీలింగ్ కూడా చేసి ఉందండి. ఆ లైట్స్ కూడా మీరు గమనించవచ్చు. ఇదంతా హాల్ హాల్ అండి. ఇది డైనింగ్ ఏరియా. టీవీ స్టాండ్ చూడండి. విండోస్ అండి ఇవి. విండోస్కి గ్రానైట్ ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ యూజ్ చేసి ఉన్నారు. స్టీల్స్ కూడా ఎస్ఎస్ స్టీల్స్ ఉపయోగించి ఉన్నారు. టీవీ స్టాండ్ అండి, మంచి ఫినిషింగ్ అయితే వచ్చి ఉంది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా నుంచి కిచెన్ అండి. ఇది ఇది పూజ గది. ఇప్పుడు పూజ గది కవర్ చేస్తున్నాము, గమనించండి. పూజ గది అండి ఇది. పూజ గదిలో నుంచి మనం కిచెన్లోకి వచ్చాము. చూడండి, ఇక్కడ వుడ్ వర్క్ చేసి ఉంది. ఓపెన్ డోర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉందండి, గమనించండి. ఇదిగోండి, ఇది washing machine point area. Open doors ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇది డైనింగ్ ఏరియా. ఇది టీవీ స్టాండ్ అండి.
ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము, గమనించండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. చూడండి, ఎంతో చాలా విశాలంగా ఉంది. బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా అనిపించింది. సీలింగ్ కూడా చేసి ఉంది. లైట్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, కబోర్డ్ సిస్టమ్ ఇక్కడ. విండోస్ గమనించండి. ఫ్రేమ్ కూడా గ్రానైట్తో యూజ్ చేసి ఉన్నారు. ఓపెన్ డోర్స్ అండి, కబోర్డ్ సిస్టమ్. ఇది washing washing area. Western toilets use చేసి ఉన్నారు. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న వాషింగ్ ఏరియా అండి ఇది, వాష్ ఏరియా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇది ఎంత హాల్ అండి. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి ఎనభై రెండు లక్షలు చెబుతున్నారు. మీరు హౌస్ నచ్చితే వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి అల్లీపురం వస్తుందండి. మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ హౌస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈ వీడియో వాచ్ చేసినందుకు వ్యూవర్స్కి, మా ఈ ఛానల్ లైక్ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much for watching. Thank you friends, thank you. మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. మీ భాష.